పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక TDP incharge Aravind Babu assistant పెట్టిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడతారన్నారు. తనపై చేసే ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేస్తే కనీసం ముందుకు వచ్చే ధైర్యం కూడా లేదని విమర్శించారు. అభద్రతా భావంతోనే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఒకరికి ముగ్గురు సీటు కోసం పోటీ పడుతున్నారన్న ఆయన చంద్రబాబు కంట్లో పడేందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
నిన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నరసరావుపేట అరవింద్ బాబు గారు పాడిందే పాట, ఎప్పుడూ పాడేది పాట, గంజాయి, గుట్కా, మట్కా, ఇసుక, మట్టి, మద్యం. ఇక ఆయనకి ఇది వాళ్ళ అసిస్టెంట్, అంటే పేరు నేను చెప్పదలుచుకోలేదు మీడియాలో. అతను ఒక స్క్రిప్ట్ రాసిస్తాడు, ఆ స్క్రిప్ట్ చదవటమే అతనికి పరిపాటు. ఇక ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఈ ఐటమ్స్ లేకుండా ప్రెస్ మీట్ ఉండదు అసలు. గోపిరెడ్డి మా మాట మాట్లాడితే ఇవన్నీ ఒక ఊత పదంలాగా వచ్చేయాలన్నమాట. ఇది ప్రెస్ మీట్ అయింది సంక్షిప్తంగా. మేము ఒక ఛాలెంజ్ విసిరాం, అంటే సాక్ష్యాలు ఉంటే తీసుకొని రా అని చెప్పి, లేకపోతే మీడియా సోదరుల ముందు పెట్టండి, చర్చకు వస్తాం మేము. మీడియా సోదరుల ముందు మీరు సాక్ష్యాలంటే 2 సార్లు సాక్ష్యాలు పెట్టాడు. ఒకటి కేసనపల్లి దగ్గర భూముల గురించి మాట్లాడాడు.
నువ్వు చేయంటే పడుతుంది, నాకు కనిపిస్తుంది.
నేను అవన్నీ కూడా డాక్యుమెంట్ తోటి సహా మీడియా ముందు మీకు నిరూపించాను. ఆ యజమాని పేరు, ఆ యజమాని పేరు మీద ఉందో లేదో వెరిఫై చేసుకోండి. ఇప్పుడు కూడా ఆన్లైన్లో ఎవరి పేరు మీద ఉందో మీరు వెరిఫై చేసుకోండి. ఇప్పుడు కూడా డాక్యుమెంట్లు ఎవరి పేరు మీద ఉన్నాయో వెరిఫై చేసుకోండి అని నేను సాక్ష్యాలతో సహా మీ ముందు చెప్పాను. దానికి సమాధానం లేదు. మరొకసారి విజయవాడలో ఏదో ఉన్నాయని చెప్పి ఒక డాక్యుమెంట్లు అనేది తెచ్చాడు, సర్వే నెంబర్లు అవి ఇవి అని చెప్పి తెచ్చాడు, హైదరాబాదు విజయవాడ అని. దాని మీద మీకు సాక్ష్యాలతో సహా నేను మొత్తం నిరూపించాను. ఎక్కడ ఎవరి పేరు మీద ఉంది అన్ని వివరాలతో సహా, సర్వే నెంబర్లతో సహా. తర్వాత సమాధానం లేదు. ఇక ఎక్కడికి పోయినా ఇదే పాట, ఆ పిఏ ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం, పక్కన కూర్చోవటం, మాట్లాడటం, వెళ్ళటం. ఏంటిది ఇది అన్న, ఎక్కడున్నాం మనం? ఛాలెంజ్ విసిరాం, వెళ్ళి కోటప్పకొండ అన్నాడు. కోటప్పకొండ ఆయనే పోయి పేపర్లు అక్కడ పెట్టి వచ్చాడు అన్నాడు. ఆ పేపర్ల కోసం మేము పంపిస్తే పేపర్లు కూడా లేవు. అదే ఇది ఒక అలవాటుగా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. అంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైపోద్ది అనే ఒక ఆలోచనతో పిచ్చిపట్టినట్టు మాట్లాడుతున్నారు తప్ప ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం.
ఎందుకంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు అయ్యారు, ఏం చేయాలో అర్థం కాదు. ఎమ్మెల్యే గారిని తిడితే నాకు ప్రచారం వచ్చింది అని చెప్పి మాట్లాడటం తప్ప ఏం లేదు. హత్య రాజకీయాల గురించి మాట్లాడాడు. ఎస్, బాలకోటి రెడ్డి హత్య ఎవరు చేశారో వాళ్ళని అరెస్ట్ చేశారు, ఎఫ్ఐఆర్ అయింది, సాక్ష్యాలతో సహా వాళ్ళ భార్య చెప్పిన వీడియో కూడా మీడియా ముందు పెట్టారు. వాళ్ళ సొంత భార్య చెప్పిన వీడియో సంబంధం లేదయా, వెంకటేశ్వర రెడ్డి అనే అతను చేశాడు, అతను తెలుగుదేశం పార్టీ, ఆయన పెట్టుకున్న ప్రొఫైల్ ఫోటో సెల్ ఫోన్లో ఫోటో చూపించాను మీకు,
నా ఏలాడుంది? నీ దెబ్బకి నా ఫ్రేమ్ పోతుంది.
మళ్ళీ దాన్ని కలుపుతాడు. రెండోది ఇబ్రహీం హత్య. ఇబ్రహీం హత్య ఎవరు చేశారో నిందితులు వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టాం. దానికి మేము అన్నీ కూడా ఎఫ్ఐఆర్లు అన్నీ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. నువ్వు ఇంతవరకు ఆ కాంప్లెక్స్, అంజుమన్ కాంప్లెక్స్ నిర్మాణం చేయడానికి కేసులు వేయించావు.
చెయ్యి చేయి కిందకంటే కిందకంటే చండాలంగా ఉండిద్ది, ఇప్పటికే చండాలంగా.
దాన్ని కూడా మేము ఛాలెంజ్గా తీసుకున్నాం. ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళ హైకోర్టులో ఆర్డర్ ఇస్తే దాని మీద మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టించి దాని పర్మిషన్ తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. మేము అభివృద్ధి వైపు వెళ్తుంటే నిత్యం అడ్డుకోవాలి, దీన్ని ఆపాలి అని చెప్పి ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాడు తప్ప వేరే ఏం లేదు. అవినీతి గురించి మాట్లాడాడు. ఆయనే చెబుతాడు, ఒకసారి 1000 కోట్లు అంటాడు, ఒకసారి 2000 కోట్లు అంటాడు, ఒకసారి 3000 కోట్లు అంటాడు, ఒకసారి 5000 కోట్లు అంటాడు. అంటే ఆ చెప్పే అబద్ధంలో కూడా ఆయనకి ఆ రాసే స్క్రిప్టు చెప్పే అబద్ధాల్లో కూడా ఒక క్లారిటీ లేదు.
ఎందుకు దించుతావు? నేను